భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి రమ్యమైన దేవుడు, రవి కోటి రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
తేజుడు,
యేసు రాజుగా
వచ్చుచున్నాడు,
భూలోకమంతా తెలుసుకుంటారు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసే రాజుగా ఉంటే ఇశ్రాయేలులకి ఆ ఫిలిష్తీయుడు సున్నత లేని వాడు వచ్చి నన్ను వచ్చి ఒక్కడిని గెలవండి అని ఎర్రవీగుతుండు. ఓవర్ యాక్టింగ్ అంటే అదే మరి. ఆ ఓవర్ యాక్టింగ్ చేసేవాడితో ఎవరితో కొట్టించిండండి దేవుడు?
దావీదు పిల్లగాడు,
ఎంత పిల్లగాడు?
చిన్న పిల్లగాడు.
సమూయేలు పదిహేడవ వచనం అధ్యాయం
సమయం మొదటి సమయంలో పదిహేడు.
చదువు నలభై మూడు నలభై నాలుగు చదవండి. ఆ ఫిలిస్ ఫిలిష్తీయుడు
కర్ర తీసుకొని
కర్ర తీసుకొని
ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని
నీవు నా మీదికి వచ్చుచున్నావే,
నీవు నా మీదకి వచ్చుచున్నావే,
వచ్చుచున్నావే
నేనే కుక్కనా
నేనేమన్నా కుక్కనా?
అని దావీదు,
అని దావీదుతో చెప్పి
ఏమంటున్నాడు అక్కడ?
నేనేమన్నా కుక్కనా?
దావీదు ఏం తీసుకొని వెళ్ళాడండి అక్కడ?
కర్ర.
కర్రట.
కర్ర.
ఎవరినక మీదకి? నలభై రోజులు విర్రవీగి సవాళ్ళు విసిరాడు ఫిలిష్తీయుడు.
ఫిలిష్తీయుడు
నలభై రోజుల నుంచి వాడి మాటలు వినుకుంటా కూడా ఇశ్రాయేలుల సమస్త విద్యశాలులు సైలెంట్గా ఉన్నారు. గడగడ గడగడ గడ వణుక్కుంటా గుడారం లేకుండా కాలు బయటికి పెట్టాలన్నా వాడు స్వరం వినొస్తుందిరా బాబు అని తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చున్నారు.
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలుల సమస్తం బాలుడైన దావీదుకి ఏమొచ్చిందండి? రోషం వచ్చిందట. ఆమేన్,
ఆమేన్.
ఆమేన్,
హల్లెలూయా.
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 దేవుడు కోరుకున్న వ్యక్తికి దేవుడు నామాన్ని ఎవరైనా ఒక అన్యుడు దూషించాడు, ఎవరైనా సహోదరుడు ఒకవేళ దూషించినా ఏమొస్తుంది?
రోషం బాధ.
రోషము రావాలా. ఆమేన్.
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 రోషము గల నామం నా నామం.
అవునయ్యా, అవునయ్యా.
నన్ను ఎరిగిన మీరేంటి రోషం పాశం లేకుండా ఉంటారా?
ఎందుకుంటాం?
రోషం కలిగి ఉండాలి.
రోషము కలిగి ఉండాలి. ఏమే
ఆమేన్.
ఆమేన్.
రోషం వచ్చింది అక్కడ దావీదుకి. దావీదుకు రోషం వచ్చి ఏంది వాడు అసలు ఏం మాట్లాడుతున్నాడండి? సైన్యములకు అధిపతి, అసలు ఆయన యుద్ధశాలి, బలాఢ్యుడు, అరణ్య దేశంలో నలభై సంవత్సరాలు మా పితరులను పోషించిన నా దేవుడు గురించి వాడు అసలు వాడేంది మాట్లాడేది? అసలు వాడి వాడికి ఎంత గుండె డేరు ఉండాలి, ఎంత గుండె ధైర్యం ఉండాలి. అసలు వాడు ఏ లెక్కతో మాట్లాడుతున్నాడు? ఇశ్రాయేలుల దేవుణ్ణి ఏ లెక్కతో దూషిస్తున్నాడు? నలభై వచనం ఒకసారి చదువు.
తన కర్ర చేత పట్టుకొని
ముప్పై తొమ్మిది కూడా చదువు.
ఈ సామాగ్రి
ఈసా
ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు కనుక
దావీదు నాకు వాడుక లేదు వాడుక లేదు లేదు గనుక తాసు తోడుకొని తాను తోడిన
తను తొడుక్కున్న వాటిపైన కత్తి పట్టుకొని కట్టుకొని వెళ్ళ కలిగినది లేదని చూసుకొనిన తర్వాత దావీదు ఇవి నాకు వాడుక లేదు, ఇవి నాకు అలవాటు లేదు,
వాటిపైన కత్తి కట్టుకొని కట్టుకొని కలిగినది లేనిది చూచుకొనిన తరువాత దావీదు ఇవి నాకు వాడుక లేదు, వీటి వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని
వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను, ఆమె
ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని
నలభై నలభై రోజులు ఇరవై నుండి నున్నటి రాళ్లతో చిన్న చిన్న గోళీలతో ఐదు దేశపోయింది.
గోళీలతో
అనవసరంగా ఐదు తీసుకున్నాడు దావీదు అన్న కూడా, ఒక్కటే దెబ్బకు చచ్చి ఊరుకున్నాడు.
తన యొద్దనున్న
ఆ నాలుగు రాళ్ళు కూడా మిగిలిపోయినాయండి, ఒక్క రాయే ఉపయోగపడ్డది అక్కడ.
అది యెహోవాది,
యుద్ధము ఎవరిదట?
యెహోవాది.
యెహోవాది.
ఆమేన్.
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 ఇక్కడ దావీదు అనే మాట అదే. చదువు నలభై ఒకటి కూడా చదువు.
ఉంచుకొని వడిసెల చేత పట్టుకొని
డాలు డాలు మోయువాడు తన ముందు నడవగా
మోయువాడు తన ముందు నడువగా ఆ
ఆ ఫిలిష్తీయుడు
ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరికి వచ్చి చుట్టూ పార చూశాడట.
ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపశీలునై
దావీదును కనుక్కొని అతను బాలుడై ఎర్రని వాడును రూపశీలి అయి
రూపశీలి
ఉండుట చూచి అతన్ని తృణీకరించెను.
ఉండుట చూసి అతన్నంటే తిరస్కరించాడంట, తునీకరించాడు.
తిరస్కరించి
ఒరే ఈడి పిల్లగాడా, నేను పెద్ద మోతుపరు వస్తాడు అనుకున్నా, ఈడి కర్ర తీసుకొని మనకై వీడితో మాకేం పని, నేనేం తొమ్మిది అడుగులు రేకులు తగులుతున్నాయి నాకు, ఆమె ఎంత ఎత్తునుంది, ఆమె వస్తా అదే పైగా కర్ర పట్టుకొని
నేను కుక్కను అనుకుంటున్నాను,
కర్ర తీసుకొని నువ్వు నా మీద దావీదుని చూసి ఈ ఫిలిష్తీయుడికి ఏమనిపించిందంట?
వీడు కుక్కను
తిరస్కరించాడు.
తిరస్కరించి
అంటే దృష్టిలో ఏమాత్రము కూడా లేడు అతనికి, అతని నేత్రాలకు కూడా అసలు దావీదు ఆనలేదండి వాస్తవానికి.
కంటి సూపుకు కూడా దావీదు ఆన్లా సరిపోలా.
అలా
చూడటానికైనా కొద్దిగా బలంగాను కొద్దిగా ఎత్తరిగాను లేకుంటే నాతో కొద్దిగా సమానంగాను ఉండాలి కదా. నేను యుద్ధం చేయాలి, నేను తగులాడాలి అని అంటే నాతో కొద్దిగా సమానం ఉండాలిగా. నేను ఎంతున్నా రెండు మూడేళ్ల పిల్లతో తగువ పెట్టుకుంటే ఎలా ఉంటది
అంతేగా
అన్నట్టుగా ఉంది.
ఉంది.
దావీదుని చూసి ఆ వ్యక్తికి, ఫిలిష్తీయుడికి, అతన్ని చూసి ఏం చేశాడంట? తిరస్కరించాడంట. దావీదు చూడటానికి ఎలా ఉన్నాడు? ఎర్రని వాడు,
ఎర్రని వాడు
రూపసి
రూపవసి అయి ఉండుట చూసి అతన్ని తునీకరించెను, తీసివేశాడు.
రూపసినై ఉండుట చూచి అతన్ని తృణీకరించి
ఏ వీడితో నాకెందుకు పనే, పోరా, నువ్వే నువ్వేందిరా పోయి మెలకొని కూర్చోక, పో, మీ రాజును పంపి, ధైర్యం ఉంటే మీ వాళ్ళు ఎవరన్నా రమ్మను అని సవాళ్ళు చేస్తూ ఉండవు. ఇక్కడ రోషం పూనుకుంది ఎవరికండి?
బాలు.
నలభై రోజుల మాటలు ఇంటూ ఇంట్లో కూర్చున్నారు కానీ బయటికి పోలా, ఊరక చూసిపోదాం అని వచ్చిన దావీదు చెవుకొచ్చిన ఈ రోషము గల మాటలు.
పోవాల
జీవము కలిగిన దేవుడు సంఘాన్ని తిరస్కరిస్తున్నాడు. ఏంది, క్రీస్తుని నమ్ముకుంటే రాజ్యానికి వెళ్తారా? వాడే మేకుల్ని బీక్కోలేక సచ్చాడు, వాడికే వస్త్రాలు లేవు, వీళ్ళకంట ధరింపజేస్తాడంట, వీళ్ళనంట తీసిపోతారంట అంటల్లా. ఇప్పుడు
అంటున్నారు జనాలు అక్కడక్కడ.
అక్కడక్కడేంది మొత్తం అంటున్నారు చాలామంది. వాడికే దిక్కు దిశానం లేదు, సచ్చూరుకున్నాడు. అన్నులు మా చేతుల్లో, మా వాళ్ళు మా పితరులే సిలువ వేసింది వాడిని, మా వాళ్ళ చేతుల్లోనే చచ్చిండు. వాడు వచ్చి బతికొచ్చి వీళ్ళనంట రాజ్యం అంట, వీళ్ళంట బతికెత్తడంట, వీళ్ళంట మళ్ళీ లెగుతారట, వీళ్ళంట మళ్ళీ రాజ్యంలోకి పోతారంట, మేమే నరకానికి పోయేవాళ్ళమా?
వీళ్ళు వీళ్ళు భలే పళ్ళు.
పోన్రే వాడు బతికి రమ్మను ముందు అని ఎర్రవీకి కోతలు కోస్తున్న వారి మాటలు విన్నప్పుడు దావీదుకు ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరిగిన నీకు నాకు ఏం రావాలి?
రోషం రావాలి.
ఆమేన్.
ఆమేన్.
నా దేవుణ్ణి ఎరిగిన నీకు నాకు ఏమి రావాలి అంటే రోషము రావాలి.
రోషం రావాలి.
యెహోవా నామాన్ని యెహోవా ఉచ్చారణ చేయటము కాదు, యేసుక్రీస్తు నేను అంగీకరించాను అంటం కాదు, నేను మందిరానికి సండే సండే వెళ్తున్నాను అంటం కాదు, నేను తెల్ల వస్త్రాన్ని ధరించానుగా ఇక పర్లేదు సరాసరికి వెళ్ళిపోతా, నేను పోయి రాజ్యంలో కూర్చుంటా. లేదండి, రోషం లేనివాడు ఎక్కడికి కూడా అడుగు కూడా ముందుకు వేయలేడు.
లేదు, వేయలేరు.
రోషం పూనుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
దావీదుకు వచ్చిన రోషం రావాలి. నా సంఘాన్ని నా తండ్రిని తిరస్కరిస్తుంటే సిగ్గు శరం లేకుండా ఎందుకు ఉండాలండి?
ఎందుకుంటావు?
కొంతమంది అంటారు అచ్చం.